హాయ్ అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజైతే మీ అందరితో పాటు నేను ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ బ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ప్రజెంట్ అయితే టైం వచ్చేసి 11:30 అయిపోయిందనమాట. సో ఇప్పుడైతే ఒకవైపు నేను ఆల్రెడీ లంచ్ ప్రిపరేషన్స్ అయితే చేసేసాను. ఈరోజైతే పిల్లలు స్కూల్కి వెళ్ళలేదండి. సో దానివల్ల ఏంటంటే పిల్లలైతే ఇక్కడ కూడా లేరు, వాళ్ళ బాబాయ్తో పాటు తిరుగుతున్నారనమాట. సో పొద్దునైతే మంచిగా క్లాస్ పీకాను, ఒకసారి ఇంటికి తీసుకురమ్మని చెప్పాను. సో వచ్చిన తర్వాత వాళ్ళ పని చెప్తానమాట. ఎందుకంటే ఈ వీక్లోనే వన్ డే అయితే ఆల్రెడీ హాలిడే పెట్టారు, దాని తర్వాత ఈ రోజు కూడా మళ్ళీ హాలిడే అయితే పెట్టారనమాట. నాకు చెప్పలేదు, నైట్ అత్తయ్య వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, అక్కడి నుంచి స్కూల్కి వెళ్ళలేదు. ఇంకా నాకు సమాధానం చెప్పరు, గారాబం ఎక్కువ అనమాట. సో అందుకని చెప్పేసి నేను చాలా కోపంగా ఉన్నా అండ్ కోపంగా మాట్లాడా, తీసుకురమ్మని చెప్పి. ఆఫ్టర్నూన్ అయితే ఒక గంటలో అలా తీసుకొచ్చి వదిలిపెడతాను, మళ్ళీ ఈవినింగ్ తీసుకెళ్తాను అని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ నేను పప్పు చేశాను అండ్ దాంతోపాటు ఏంటంటే మిద్దె పైన బట్టలు కూడా ఆరేయాలి. నైట్ అయితే మాకు చాలా వర్షం పడింది, చాలా ఎక్కువ వర్షము. సో దానివల్ల అయితే నైట్ నేను బట్టలు తీసుకురావడం కూడా మర్చిపోయాను అనమాట. ఈవినింగ్ కరెక్ట్గా ఈవినింగ్ 5కి అట్లాగే స్టార్ట్ అయిపోయిందండి వర్షము. నేను ఆ టైంలో కొంచెం పడుకోను అనమాట, 4:30 ఆ టైంలో. ఇంకా వర్షం పడిపోయింది, ఇంకేం చేస్తాం, పైనే వదిలేసాను అనమాట. తీసుకొచ్చినా కానీ ఇంకా స్మెల్ వచ్చేస్తాయని. సో ఒకసారి పైకి వెళ్ళి వాటన్నింటిని కూడా మళ్ళీ చూసేసి తర్వాత ఇప్పుడు కూడా బట్టలు బెడ్షీట్స్ అవన్నీ కూడా వేస్తున్నాను, వాటిని కూడా ఆరేసుకోవాలి. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. ఇంకా వ్లాగ్లో మీతో మరికొన్ని విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఈ వ్లాగ్ ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది కదా. నా వ్లాగ్స్ కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేస్తారని అయితే కోరుకుంటున్నాను.
నిన్నైతే అంటే మార్నింగ్ అయితే వర్షం పడింది కదండి. సో దానివల్ల మా చుట్టుప్రక్కల సౌండ్స్ అయితే భలే ప్రశాంతంగా ఉంటాయి. ఇంకా మిద్ది మీదకి వెళ్ళిన తర్వాత చూడండి ఇంకా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మొత్తం కూడా రామచిలుకలు, పిచ్చుకలు, వీటి సౌండ్ అనమాట. మీకు పైకి వెళ్ళిన తర్వాత ఇంకా చూపిస్తాను. బట్టలు అయితే అయిపోయాయి, ఇప్పుడైతే తీసుకుని వెళ్ళాలి పైకి.
ఆల్రెడీ నిన్నటి వర్షానికైతే బాగా తడిచిపోయాయండి బట్టలు. నార్మల్గా ఇంతకు ముందు అయితే బట్టలు తడిచిన వెంటనే కూడా నేను మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ మిషన్లో కంఫర్ట్ అది పెట్టేసి మళ్ళీ ఆరేసేదాన్ని. బట్ ఈరోజు కూడా అలానే చేద్దాం అనుకున్నా. ఇవి వర్షానికి తడిచి మళ్ళీ ఆల్రెడీ ఎండిపోయాయి. అండ్ అలాగే స్మెల్ కూడా బ్యాడ్గా ఏం రావట్లేదు. అంటే నార్మల్గా వర్షంలో అలా తడిచింది అనుకోండి, అదొక రకమైన స్మెల్ వస్తాయి బట్టలు. ఇంకా అందుకని నేను ప్రతిసారి అలాగే చేసేదన్నమాట. అంటే మళ్ళీ రీవాష్ చేసేదాన్ని. బట్ ఈసారి ఏంటంటే ఇంకా వాటిని అయితే అలాగే వదిలేసా, బాగానే ఉన్నాయి. ఆల్మోస్ట్ 80% వరకు కూడా బట్టలు డ్రై అయిపోయాయండి. ఇంకా సరేలే అని చెప్పేసి రెగ్యులర్గా వేసుకునేవే కదా, ఒకసారి అలా వేసుకుంటాము మళ్ళీ వాష్ చేసుకుంటుంటాం కదా అని చెప్పి ఈసారి అయితే కాంప్రమైజ్ అయిపోయాను. ఇప్పుడు నేను తీసుకొచ్చిన బెడ్షీట్స్ ఇవన్నీ కూడా ఆరేస్తున్నానండి. నెక్స్ట్ టైం ఏంటంటే ఇంకా మనకి ఎలాగో శ్రావణ మాసం స్టార్ట్ అవుతుంది కదా, నేను కూడా క్లీనింగ్ అది చేసుకోవాలి. ఈసారి ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవాలి అనుకుంటున్నా. ఈ వీక్లో అయితే పెట్టుకుందాం అనుకుంటున్నా. రేపు నాకు కొంచెం పని ఉందండి, సాటర్డే. ఆ పని అయిపోయిన తర్వాత నేను మండే కానీ లేదంటే వెడ్నెస్డే కానీ హౌస్ క్లీనింగ్ పనులు అయితే స్టార్ట్ చేద్దాము అనుకుంటున్నా. ఈ వ్లాగ్ నేను షూట్ చేసింది వచ్చేసి థర్స్డే రోజు. సో దానివల్ల ఏంటంటే మీకు ఇంకా సాటర్డే కొంచెం పని ఉంది, అదేంటనేది కూడా నెక్స్ట్ వ్లాగ్లో మీకు షేర్ చేస్తాను. అంటే ఇంతకు ముందులాగా నేను రెగ్యులర్గా వ్లాగ్స్ అయితే షూట్ చేయట్లేదండి. వారంలో ఒక 4-5 సార్లు అయితే వ్లాగ్ షూట్ చేస్తూ ఉన్నాను. తర్వాత అయితే ఇంకా పిల్లలు ఎందుకు స్కూల్కి వెళ్ళలేదంటే రీజన్ చెప్పాను కదండి. అండ్ కొంతమంది అంటూ ఉంటారు, ఇంతకు ముందు మీ బాబుని మీ అత్తయ్య వాళ్ళు చూసుకునేవాళ్ళు కదా, ఈ రీసెంట్ టైమ్స్లో ఎందుకు ఇల్లు కొనుక్కున్న తర్వాత అక్కడికి పంపించట్లేదు, వాళ్ళు ఇక్కడికి రావట్లేదు అని చెప్పేసి కొన్ని క్వశ్చన్స్, అదొక నెగిటివిటీ నా మీద. అది చాలామందికి నేను మీకు ఇంతకు ముందే చెప్పాను ఫ్యామిలీస్ గురించి మాట్లాడను అని చెప్పి. బట్ పిల్లల గురించి అయితే మాట్లాడతాను, ఇబ్బంది లేదు. అసలు ఉన్నది ఉన్నట్టు మనుషులు చూపులు అండ్ మనుషుల మాటలు ఎలా ఉంటాయి అనే దానికి ఒక అర్థం అనమాట ఇలాంటి వాళ్ళు. సో ప్రజెంట్ బాబు 5th class చదువుతున్నాడండి. సో ఇప్పుడు బాబు అనేవాడు పేరెంట్స్ కంట్రోల్లో ఉంటే చాలా బాగుంటుంది. ఇంతకు ముందు అనుకోండి నేను కొంచెం ఏంటంటే బిజీగా వర్క్స్ అవి చేసుకుంటూ ఉండేదాన్ని. అండ్ దాని తర్వాత పిల్లలు కూడా చిన్నవాళ్ళు కాబట్టి అప్పుడు అత్తయ్య వాళ్ళకి కూడా కంట్రోల్డ్గా ఉండేవాళ్ళు, వాళ్ళ మాట వినేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే నేను సురేష్ గారు కేర్ తీసుకుంటేనే అండ్ మేము చెప్పే మాటలు వింటేనే వాడి భవిష్యత్తు బాగుంటుంది. అంటే అత్తయ్య వాళ్ళంటే గారాబం మీకు తెలియంది కాదు కదండి, నానమ్మలు తాతయ్యలు ఎలా ఉంటారో, వాళ్ళు ఒక మాట గట్టిగా మాట్లాడలేరు, ఒక దెబ్బ వేయలేరు. అదే తల్లిదండ్రులుగా మనం అనుకోండి కొన్ని కొన్ని గమనిస్తాము. అండ్ ఈ జనరేషన్ ఎలా ఉందో మీకు తెలియంది కాదు. సో అలాంటి వాటి కారణాల వల్ల నేను కష్టమో నష్టమో పిల్లల్ని చూసుకుంటూ ఉన్నాను. అండ్ వాళ్ళ వరకు వాళ్ళు కూడా వస్తూ ఉన్నారు, వెళ్తూ ఉన్నారు. బట్ మధ్యలో ఇలాంటి ఆడవాళ్ళ సమస్యలు ఏంటో నిజంగా ఆడవాళ్ళు ఆడవాళ్ళకి చాలా మంచి శత్రువులండి. ఎందుకు అంత మాట అన్నాను అంటే నిజమండి, ఇంతకుముందు అత్తయ్య వాళ్ళ ఇంట్లో మేము ఉన్నప్పుడు అండ్ పక్క పక్కనే ఉన్నప్పుడు అత్తయ్య వాళ్ళ దగ్గరికి ఎప్పుడైనా వెళ్ళి అత్తయ్య ఏదైనా పిల్లలకి ఫుడ్ అది తినిపిస్తున్నప్పుడు అప్పుడు ఏమనేవాళ్ళు, మీ అత్తయ్య చూసుకోవాలా, ఇంకా మీరు చూసుకోలేరా, మీ పిల్లలు మీకే భారమా, వాళ్ళకి ఎందుకు వదిలేస్తున్నారు అని చెప్పేసి మాట్లాడేవాళ్ళు. సరేలే వాళ్ళకి ఏజ్ అయిపోతుంది అండ్ ఇప్పుడు ప్రజెంట్ పిల్లల బాధ్యత నేను తీసుకోవాలి అని చెప్పి మన పిల్లల్ని మనం చూసుకుంటున్నా వాళ్ళ దగ్గరికి పంపించడం మానేసింది. అంతకి పొగరు ఎక్కువైపోయింది, డబ్బు ఎక్కువైపోయింది, అహంకారం ఎక్కువైపోయింది అంటారు. అసలు వీళ్ళ సమస్య ఏంటో నాకు అర్థం కావట్లేదు. వీళ్ళ సంసారాలన్నీ చక్కగా ఉన్నాయా అండి? ఎందుకు ఒకవైపు ఇంత వేలెత్తి చూపిస్తారు? డైలీ ఒక ఆవిడైనా కానీ కామెంట్ పెడతా ఉంటుంది అనమాట. ఐడీస్ చూస్తే అన్నీ కూడా ఆడవాళ్ళవే ఉంటాయి. ఎందుకు ఇంత కక్ష సాధింపు ఉంటుంది? సాటి ఆడవాళ్ళమే కదా అండి, మీకు తెలియని ప్రాబ్లమ్స్ కాదు కదా మన ఇళ్ళల్లో జరిగేవి, అందరి ఇళ్ళల్లో జరిగేవే కదా జరుగుతున్నాయి. అండ్ దాని గురించి కంప్లీట్గా మీరు మా ఇంట్లో ఉండి నా ఆడపడుచునో, నా చెల్లినో, నా అక్కనో అయ్యుండుంటే నా గురించి మాట్లాడితే మీకు తెలిసి ఉండుంటే ఓకే, యాక్సెప్టబుల్. కాకపోతే ఏదో ఒక 10 నిమిషాలు వీడియో చూసేసి నీ క్యారెక్టర్ ఇంతే, నువ్వు ఇంతే, నువ్వు ఇలా అని జడ్జ్ చేయడం కరెక్ట్ కాదు. సో మీరు ఒక కామెంట్ పెట్టినంత ఈజీ కాదండి లైఫ్లో జరిగే విషయాల్ని అంత ఈజీగా జడ్జ్ చేయడానికి.
ఒకరి లైఫ్.
ఆలోచించండి. మీలాంటి వాళ్ళు ఎంత చెప్పినా ఆలోచించరు, దీంట్లో కూడా నెగిటివ్నే వెతుకుతారని నాకు తెలుసు. Okay, I'm ready.
మొత్తం పచ్చగా భలే ఉంది కదా.
ఇందాక నేను బట్టలు చూపించాను కదండి, మట్టి పట్టేసి ఉన్నాయి. అవన్నీ కూడా రాత్రి పడిన వర్షానికి మట్టి అయితే అంటుకున్నాయన్నమాట. అది కూడా ఏంటంటే మనకి వాటర్ ఒక వేలు అంటే హోల్ ఉంటుంది కదా టెర్రస్ మీద, అక్కడ ఉండటం వల్ల ఏంటంటే ఎక్కడెక్కడ మట్టి అంతా కూడా అక్కడ ఆగిపోయింది. అండ్ మీరు చూసినట్లయితే నేను బట్టలు కూడా కింద వేసి ఆరేస్తూ ఉన్నాను, దాని మీద పెట్టాను కానీ అవి కింద పడిపోయాయి. మిద్దె అయితే మంచి వాన పడిందండి, నైట్ గట్టిగా పడిందనమాట. దానివల్ల మిద్దె మీద డస్ట్ కానీ ఏం లేదు. ఆ మూల ఉంటుందన్నమాట, ఏదైనా ఉంటే పాచి అలాంటిది. నేను నిలబడుకున్నాను కదా, అది కూడా ఏంటంటే మనకి ట్యాంక్లో వాటర్ కానీ మనం ఏదైనా వర్షం పడినప్పుడు కానీ వాటర్ వెళ్ళే వే అనమాట అది. అక్కడ బట్టలు పడిపోవడం వల్ల బాగా మట్టి పట్టేసింది. సో అదేంటంటే కొంచెం మరకల్లాగా కూడా ఉండిపోయింది. ఇంకా దాన్ని అయితే నేను తీసుకొచ్చి కొంతసేపు అయితే వాష్ చేసేసి అంటే నానబెట్టేసి ఒక 2-3 సార్లు జాడించింది, అదైతే ఆ మురికి పోదు. అందుకని చెప్పేసి వాటిని అయితే ఇంకా మళ్ళీ వాటర్లో అయితే పెడుతున్నాను. చాలా మురికి ఉందన్నమాట. మురికి అంటే అదేలేండి, డస్ట్ పాచి అది ఉంటుంది కదా టెర్రస్ మీద వర్షం పడినప్పుడు, సో అలాంటిది అనమాట. ఇంక అందుకని చెప్పేసి కొంతసేపు అయితే నానబెట్టి ఒక 2-3 సార్లు అయితే వాటర్లో తీసి పెట్టాను. అప్పుడు కూడా పోలేదు.
చూడండి, ఇదైతే కొత్త డ్రెస్ అండి. ఒక 2-3 టైమ్స్ వేసుకొని ఉంటాను అంతే. అది కూడా కొంచెం లైట్ కలర్ కాబట్టి వెంటనే అది పాచి అదంతా అంటుకునిందనమాట. మళ్ళీ ఒకసారి సబ్బు పెట్టి వాష్ చేయాలి అని చెప్పేసి కొంచెం అయితే నానబెట్టేసి వచ్చాను.
వచ్చానండి. తర్వాత అయితే నెక్స్ట్ మీ అందరికీ కూడా ఎప్పటి నుంచో చూపించాలి అనుకుంటున్నా. నేనైతే ఒక 3 డ్రెస్సెస్ అయితే అమెజాన్లో ఆర్డర్ పెట్టుకున్నానండి. ఇవేంటంటే నైట్ వేర్ అనుకోవాలా లేదా కోఆర్డ్ సెట్స్ అని వస్తున్నాయి కదా, ఆ మోడల్స్ అనమాట. కాకపోతే ఇవి చూడడానికి నైట్ డ్రెస్సెస్ లాగే ఉంటాయి. కొంతమంది అవి వేసుకుని బయటకు వెళ్తున్నాను కానీ నైట్ డ్రెస్సెస్ కదా అని చెప్పి అనిపిస్తుంది అనమాట. నేనైతే అవి తీసుకుని నైట్ వేర్ లాగా అయితే కన్వర్ట్ చేసుకున్నాను. లాస్ట్ టైం కూడా ఒక డ్రెస్ వేసుకున్నప్పుడు, సో కోఆర్డ్ సెట్ అది కూడా, కాకపోతే మీకు చెప్పడం కూడా నైట్ వేర్ అనే చెప్పాను. సో ఇదండి. ఏంటంటే వీడియోస్ తీస్తున్నాను కదా, ఇంతకు ముందు ఏంటంటే నైట్ డ్రెస్సెస్ అలవాటు అయింది. దాని తర్వాత మెల్లిమెల్లిగా ఎందుకో కొంచెం నాకే నైట్ డ్రెస్సెస్ అంతగా అనిపించలేదు ఈ సిచ్యువేషన్కి. మళ్ళీ ఫ్యూచర్లో వేసుకుంటే ఎందుకు వేసుకున్నావు అనుకోకండి, పరిస్థితులను బట్టి సిచ్యువేషన్స్ని బట్టి మనకు అనిపిస్తే వేసుకుంటాం ఏదైనా. కానీ అన్నీ మనం అనుకున్నట్లే జరగవు కదండి. కొంతమంది ఉంటారనమాట పాయింట్స్ బ్రెయిన్లో ఎక్కించుకొని ఎక్కడ దొరుకుతుందా, ఎక్కడ మాట్లాడదామా అనేలాగా రాళ్ళు వేయడానికి రెడీగా ఉంటారు. అందుకని చెప్తున్నా. సో మనుషులమండి మనము. ఈరోజు నాకు ఇంతకు ముందు అంతా నైట్ వేర్లో ఉండే, దాని తర్వాత నైటీస్కి కన్వర్ట్ అయ్యాను కంఫర్ట్ వైజ్, సమ్మర్ అది కాబట్టి. అండ్ ఇప్పుడు ఏంటంటే కొంచెం ఏంటంటే నాకు వీడియోస్ తీస్తున్నాను కదా, నైటీస్లో అంత బాగాలేదు అనిపించింది. అందుకని కొంచెం మరీ నైట్ డ్రెస్సెస్ లాగా కాకుండా, టీ షర్ట్స్ అలా కాకుండా కొంచెం ఫుల్ షర్ట్స్ లాగా తీసుకున్నాను అనమాట. విత్ బాటమ్తో వస్తుందండి. ఇవన్నీ కొలాబరేషన్ కాదండి. యూట్యూబర్స్ ఏంటంటే ఏది చూపించినా ఏది పెట్టినా కానీ ఫ్రీగా వచ్చింది ఇస్తున్నారు అనేలాగా మాట్లాడతారు. ఏంటంటే యూట్యూబర్స్ ఏదైనా చూపించారనుకోండి, ఏదైనా కొనుక్కుని, ఈవెన్ నేను టీవీ కొనుక్కున్నా, సోఫా కొనుక్కున్నా, సోఫా కవర్ కొనుక్కున్నా కానీ ఆమెకేమి ఫ్రీగా వస్తున్నాయి, ఫ్రీగా వస్తుంది కాబట్టి ఆమె ఇచ్చింది అనేలాగా అంటారు. లేదండి. సో మేము కూడా ఏదన్నా ఇవ్వాలన్నా పెట్టాలన్నా కానీ మన ఓన్ మనీతోనే మనం పెట్టుకుంటాం తప్ప ఎవరో ఇచ్చారు అని చెప్పేసి ఫ్రీగా ఇవ్వం. ఏదైనా కనుక ప్రోడక్ట్ అనేది ఫ్రీగా రెడీ అవ్వదు కదండి. దానికి కూడా ఎంతోమంది కష్టపడితేనే ఆ ప్రోడక్ట్ మన దగ్గరకు వస్తుంది. బట్ మనం పడిన కష్టం ద్వారా అదేంటంటే నా వరకు కొన్ని కొన్ని ఫ్రీగా రావచ్చు. ఫ్రీ అంటే అది కష్టం లేకుండా అయితే రాలేదు కదా, అది గుర్తుపెట్టుకోండి. కోవాల్సిందే నేను ఏమైనా కానీ కొన్ని కొన్ని మాత్రమే వస్తే అవి కూడా మనకి కొన్ని సరిపోవు కూడా అని. సో ఇవన్నమాట. ఇదొక పెయిర్ తీసుకున్నాను కొత్తవి. ఇవన్నీ కూడా ఒకసారి వాష్ చేసుకొని వేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పి బయటకు తీస్తున్నా. ఎప్పటి నుంచో చూపించేసి వాష్ చేసుకుందాము, రెగ్యులర్గా వాడుకుందాము అని చెప్పేసి అనిపిస్తూ ఉంది. ప్యూర్ కాటన్ కుర్తీస్ అండి ఇవి. అంటే నైట్ వేర్ అని అనుకోండి. ఒక 3 పేర్స్ అయితే తీసుకున్నాను. నైటీస్ కూడా ఉన్నాయి, కొంచెం మేనేజ్ చేసేయచ్చు. ఈ కలర్ నాకు భలే నచ్చింది, పిస్తా గ్రీన్ వైట్ కాంబినేషన్. సో ఇది ఫుల్ కుర్తీ లాగా ఉందండి, చూసారు కదా ఎంత పొడవు ఉందో, కుర్తా సెట్ లాగా వచ్చింది ఇది. అవి కొంచెం షార్ట్ లెంత్ ఉన్నాయి, బాటమ్ కూడా చాలా ఫ్రీగా ఉంది. ఆల్రెడీ నేను ఒక ట్రై చేసి బాగుంది అనిపిస్తే నేను మళ్ళీ తెచ్చుకున్నాను.
సో చూడండి, మరీ ఏంటంటే ఇవి మనకి బ్యాక్ అది కనిపించకుండా కంఫర్టబుల్గా ఉంటాయి. నాకు టీ షర్ట్స్తో కొంచెం ప్రాబ్లం అనిపించి టీ షర్ట్స్ అవి వేయడం అయితే ఆపేసాను.
ఇంకా తర్వాత అయితే వంటగదిలోకి వచ్చానండి. పిల్లలు కూడా వచ్చేసారనమాట. ఇంకా హాల్లో ఉన్నారు. కొంతసేపు అయితే వాళ్ళకి మంచిగా కోటింగ్ అయితే ఇచ్చాను. వాళ్ళు ఏం చెప్తున్నారు, నానమ్మ వాళ్ళు వద్దన్నారు, బాబాయ్ వద్దన్నారు, ఇలా చెప్తున్నారనమాట. వాళ్ళందరూ చెప్తే మీకు తెలీదా, లాస్ట్ వీక్ కూడా అంటే ఈ వీక్లోనే బుధవారమో ఎప్పుడో హాలిడే పెట్టారండి, మండేనో ఎప్పుడో పెట్టారు. దాని తర్వాత మళ్ళీ సాటర్డే కూడా పెట్టేశారనమాట. సో ఇలా 2 డేస్ పెట్టేసరికి నాకు ఇంకా కోపం వచ్చింది. ఎందుకంటే స్కూల్కి వెళ్ళడం కూడా ఒక 1 వీక్ లేట్గా వెళ్ళారు అప్పట్లో బెంగళూరులో ఉండటం వల్ల. సరే ఇప్పుడు నిదానంగా పంపిస్తున్నాం కదా, అన్నీ బాగున్నాయి అనుకుని ఇంక మళ్ళీ వర్షాకాలం వచ్చిందంటే చిన్న చిన్న ఇష్యూస్ వస్తూ ఉంటాయి కదా పిల్లలకి. సో బాగున్నప్పుడైనా వెళ్ళాలి అనేది. క్లాసెస్ ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయ్యాయి కదండి, ఒక నెల నుంచే స్టార్ట్ అవుతున్నాయి. ఈ మంతే అసలు స్టార్ట్ అయ్యింది. సో లాస్ట్ మంత్ అంతా కూడా అసలు సరిగ్గా జరగలేదు స్కూల్స్ అవన్నీ కూడా. బుక్స్ అరేంజ్ చేయడము ఇవన్నీ సెట్ చేయడానికే సరిపోయింది. సో ఇంకా తర్వాత అయితే ఇంకా అలా మాట్లాడి కొంచెంసేపు తిట్టి చాలా డల్ అయిపోయారు. మొన్న వీడియోలో కూడా మీకు చెప్పాను కదా, పిల్లలిద్దరినీ బాగా తిట్టాను. సో నిన్నటి వీడియోలో సారీ, అందుకనే వాళ్ళిద్దరికీ నేను ఈసారి గిఫ్ట్ ఇవ్వలేదని. ఇది నిన్నటి వీడియో కంటే ముందు షూట్ చేసిన వ్లాగ్ అనమాట. అంటే దానికి ముందు ఒక 1 డే ముందు అలా షూట్ చేసి ఉంటాను అంతే. సో దానివల్ల నిన్నటి వ్లాగ్ కొంచెం ముందు, అదేంటంటే కొంచెం ఎడిటింగ్ అది తక్కువ ఉండింది, టైం తక్కువ ఉండటం వల్ల నిన్నైతే ఆ వీడియో పోస్ట్ చేసేసాను. ఈరోజు ఈ వీడియో అయితే పెడుతున్నాను అనమాట. ఇంకా పప్పుచారు అయితే రెడీ చేసేసానండి. దాంతోపాటు గోంగూర ఉండిందనమాట. గోంగూర నిన్న కోసి పెట్టున్నాను, ఆ గోంగూరను కూడా పచ్చడి చేసేసాను అనమాట. ఆ రోజు
పనిలో పని అయిపోతుంది. సాయంత్రం చేద్దాం అనుకున్నాను. ఇప్పుడు పప్పుచారు చేసేసి పిల్లలకి లేట్ అయిపోయింది కదా! అప్పటికే 1:30 అయిపోయిందనమాట. వాళ్ళని కొంచెం తిట్టి అవన్నీ చేసరికి ఎందుకు తిట్టావని మీరు అనుకోవచ్చు. ఎందుకంటే ఉన్న సిచ్యువేషన్స్ అలాంటివండి. సో, ఎంతో కష్టపడి ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్‌లో ఇంటిని, పిల్లల్ని మేనేజ్ చేసుకుంటూ అష్ట కష్టాలు పడి ఆ ఫీజెస్ కట్టుకుంటూ, సో, మనం ఇంత చేస్తున్నప్పుడు పిల్లలకి కొంచెమైనా కానీ వాటి వాల్యూ తెలియకుండా మనం పోన్లే 2 రోజులే కదా, ఒక రోజే కదా, పెద్ద పిల్లలేం కాదు. సో, అందరూ అంటారు, ఏం చిన్నపిల్లలే కదా ఎందుకు అంతగా అరవడం అని. అంటే మా అత్తయ్య వాళ్ళు కానీ, వాళ్ళు కానీ, అమ్మ వాళ్ళు కూడా అదే అంటూ ఉంటారనమాట. ఏం పోతుంది 2 రోజులు స్కూల్కి పోకపోతే అని చెప్పేసి. కాకపోతే వాళ్ళకి ఇప్పటి నుంచి మనం కొంచెం మన కష్టం విలువ, ఆ డబ్బుల విలువ తెలిసేలాగా మాట్లాడితేనే వాళ్ళకి ఆ భయం అనేది ఉంటుందండి. సో, అది నేను అనుకుంటున్నాను. అందుకనే వన్ డే అంటే లాస్ట్ వీక్లో ఏం అనలేదు. సో, మళ్ళీ వెంటనే ఆ వారంలోనే ఒకరోజు సెలవు పెట్టేసి మళ్ళీ సండే సెలవు వచ్చేసి 3 రోజులు పోతే 3 రోజులు స్కూల్కి ఏం వెళ్ళి చదువుకుంటారండి, ఏం వస్తుంది వాళ్ళకి? సో, కొంచెం ముందే రుత్విక్ లాస్ట్ ఇయర్ కొంచెం డల్గా ఉన్నాడనమాట. ఇప్పుడిప్పుడే కొంచెం బెటర్గా ఉంటూ ఉన్నాడు. సో, అలాంటి టైంలో మనం ఏదన్నా కొంచెం డల్గా ఉంటే వెళ్ళి టీచర్స్ని క్వశ్చన్ చేసినప్పుడు మన వైపు కూడా మనం పర్ఫెక్ట్గా చూసుకోవాలి కదా. సో, అందుకని నేను కొంచెం గట్టిగానే తిట్టాను ఆ రోజు. కొట్టనైతే కొట్టలేదులేండి, తిట్టాను.
సో దానికే వాళ్ళు బాగా ఫీల్ అయిపోయారనమాట. కొంచెం అర్థమైంది కూడాని. అందుకని నిన్న కూడా నేను స్కూల్కి పంపించట్లేదు అంటే అన్నాను కదా, నాకే నేనే కొంచెం చనువిచ్చినా కానీ పిల్లల గురించి తెలిసిందే కదా, మారం చేస్తారు. కాకపోతే లాస్ట్ వీక్లో తిట్టిన తిట్లు గుర్తున్నాయన్నమాట, అంటే ఈరోజు తిట్టినవే. అందుకని నిన్న కూడా వీడియోలో గమ్ముగా వెళ్ళిపోయారు స్కూల్కి, ఇంకెక్కువ మారం చేయకుండా. సో అలాంటివి కొన్ని కొన్ని నేర్పించాలి నాకు అనిపించిందండి, నేను అలా చేశాను. సో నెక్స్ట్ అయితే ఇంకా గోంగూర కూడా మిక్సీ పట్టేస్తున్నాను కదా, దాన్ని అయితే కొంచెం తాలింపు అయితే వేసుకుంటున్నాను, బాగుంటుంది. నార్మల్గా ఇంతకు ముందు నేను గోంగూరలో తాలింపు వేసేదాన్ని కాదు, రీసెంట్గా అయితే వేస్తున్నాను అనమాట ఒక 2-3 ఇయర్స్ నుంచి. తర్వాత అయితే పప్పుచారు కూడా రెడీ అయిపోయింది, గోంగూర పచ్చడి కూడా రెడీ అయిపోయింది, అండ్ వడియాలు కూడా రెడీ అయిపోయాయి. ఇంకా పిల్లల్ని అయితే కూర్చోబెట్టేసి ఇంకా వాళ్ళకైతే అన్నం అయితే తినిపిస్తూ ఉన్నాను అనమాట. ఎంతైనా గోంగూర పచ్చడిలో పైన అంటే మనం అన్నం తినేటప్పుడు అప్పుడప్పుడు కొంచెం ఉల్లిపాయ గనక తగిలిందనుకోండి చాలా బాగుంటుంది కదా, అందుకని పైనే కొంచెము ఆల్రెడీ మిక్సీ పట్టేటప్పుడు వేసాను, కాకపోతే మెత్తగా అయిపోయి ఉంటాయి కదా, అందుకని మళ్ళీ కొంచెం అయితే నేను ఆనియన్స్ అయితే వేసాను. పిల్లల మొహాలు ఒకసారి చూడండి, చూస్తేనే అర్థమవుతుంది ఎంతగానో ఫీల్ అయ్యారు అనేది. బుద్ధిగా ఇంకా వాటర్ అవి తీసుకెళ్ళి అన్నం అయితే తినడానికి అన్నీ ప్రిపేర్ చేస్తూ ఉన్నారనమాట. ఇక్కడ వాళ్ళిద్దరితో పాటు వాళ్ళ ఫ్రెండ్ కూడా ఒక అమ్మాయి వచ్చిందండి, అంటే బంధువుల అమ్మాయే, తను కూడా స్కూల్కి పోలేదు వీళ్ళ వల్ల. సో తను కూడా తీసుకొచ్చారు. ఇంకా తనను కూడా కూర్చోబెట్టి ముగ్గురికి అన్నం అయితే కల్పించి అన్నం అయితే పెడుతున్నాను.
వీళ్ళని
తిడుతున్నాను కదా, తను కూడా పాపం బాగా భయపడిపోయింది. అంటే భయపడ్డం అంటే ఫీల్ అయింది, అంటే వాళ్ళకి అసలు భయం ఉండదులేండి, యాక్ట్ చేస్తారు అట్లాగా పిల్లలు. కాకపోతే ఈరోజు కొంచెం స్ట్రాంగ్గా ఇచ్చేసరికి కొంచెం తెలుస్తుంది అనమాట ఆ పెయిన్ అనేది మొహంలో.
ఏ మాటకి ఆ మాట అండి. ఈరోజు పప్పుచారు వండింది, చాలా బాగుంది. ఈ పప్పుచారులు ఏంటంటే వడియం వేశాననమాట. ఆ వడియం వల్ల ఏంటంటే భలే అనిపించిందండి. నార్మల్గా ఎప్పుడో చిన్నప్పుడు మా నాన్నమ్మ వాళ్ళు వేసేవాళ్ళనమాట, అది గుర్తు. మళ్ళీ రీసెంట్ టైమ్స్లో కొన్ని కొన్ని వీడియోస్లో నేను చూస్తూ ఉన్నాను. వడియం ఎక్కువగా మా నెల్లూరు సైడ్ వాళ్ళు వేస్తూ ఉంటారండి పప్పుచారులో, చేపల పులుసులు అలాగా. అది ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను. నేనైతే ప్రిపేర్ చేయలేదు, మా వదినైతే ఇచ్చిందనమాట. నాకు కూడా ఎప్పుడో చిన్నప్పుడు తిన్నట్టు గుర్తు. ఇంక ఈరోజు అది వేసేసరికి టేస్ట్ అయితే భలే అనిపించింది పప్పుచారులో. రీసెంట్గా నేను పప్పుచారు కూడా ఎక్కువ చేయలేదు. సో దానివల్ల ఏంటంటే ఈరోజు ఆ వడియం వేయడం వల్లనో ఏమో తెలియదు కానీ భలేగా అనిపించింది. ఇంకా పిల్లలకి కల్పించేసి ఇంకా వడియాలు అవి పెట్టేసి ఇంకా పచ్చడి అయితే వాళ్ళు తిన్నన్నారు, అందుకని వాళ్ళకైతే పచ్చడి వేయలేదు. నేను కూడా పప్పుచారు వేసుకొని మంచిగా అయితే అన్నం తిన్నానండి, చాలా బాగుంది. సురేష్ గారికి ఎలాగో ఫేవరెట్ కదా, రీసెంట్ టైమ్స్లో సరిగ్గా చేయలేకపోతున్నాము, నేను కానీ అత్తయ్య కానీ ఎవరికీ సరిగ్గా కుదరట్లేదు పప్పుచారు అనేది. బట్ ఈరోజు మాత్రం భలేగా అనిపించింది, అందరం కూడా ఫుల్ ఎంజాయ్ చేస్తూ తిన్నాము. మనకి నాన్ వెజ్ కర్రీస్ కంటే కూడాని వెజ్ కర్రీస్ పర్ఫెక్ట్గా చేసుకొని అందులో ఉప్పు, కారాలు, పులుపులు అన్నీ కనుక కరెక్ట్గా పడ్డాయి అనుకోండి, అంతకు మించి టేస్టీగా, అంతకు మించి తృప్తిగా ఏది అనిపించదు మన నోటికి కానీ పొట్టకి కానీ. మీరేమంటారు? నాకు నాన్ వెజ్ కంటే కూడా వెజ్లో కొన్ని కొన్ని కర్రీస్ మంచిగా చేసుకొని నాకు నచ్చినట్లుగా అందరూ పర్ఫెక్ట్గా కనుక కుదిరాయనుకో భలే అనిపిస్తుంది, మనసు తృప్తిగా ఉంటుందన్నమాట.
కొండి.
ఎంత బయట ఫుడ్ ఎన్ని వేలు ఖర్చు పెట్టి చేసినా కానీ మన ఇంట్లో మన చేతులతో పర్ఫెక్ట్గా చేసుకొని ఆ ముద్ద టేస్టీగా తింటుంటే ఆ ఫీల్ వేరే విధంగా ఉంటుంది. మీరేమంటారు? ఇదండి ఇవాళ వ్లాగ్. ఇక్కడ వరకు వ్లాగ్ అయితే నేను ఎండ్ చేస్తున్నాను.
అయితే.
ఆ తర్వాత పిల్లల్ని అయితే మళ్ళీ వాళ్ళ బాబాయ్ తీసుకెళ్లారండి. ఇంక వదిలేసాను. ఈ రోజు ఎలాగో ఇంక లీవ్ పెట్టారు, ఈ రోజు రేపు ఉంచుకుంటానని చెప్పేసి అన్నారు. తర్వాత మళ్ళీ వాళ్ళు కూడా బెంగళూరు వెళ్ళిపోతారులేండి, సరే అని చెప్పేసి ఇంక వాళ్ళని అయితే అన్నం తినిపించేసి తర్వాత అయితే మళ్ళీ కొంచెం జడలు అవి వేసి లౌక్యాన్ని అయితే పంపించాను. రేపటి వ్లాగ్లో మళ్ళీ కలుసుకుందాం. ఈ వ్లాగ్ మీద మీ అభిప్రాయం కామెంట్స్ ద్వారా తెలియచేయండి. బాయ్.